వెల్కమ్ టు ఆర్ఎస్ న్యూస్ ఆహ్వానిస్తూ ఉన్నాం శ్రీమతి కల్మిలి రాజశ్రీ మెమోరియల్ కేఆర్పిఆర్ వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు అసోసియేషన్ విత్ యువసేన తరపున వెల్కమ్ సార్ సార్ గారికి షాలో తోటి కల్మిలి రామకృష్ణ సార్ చిరు సత్కారం ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ అసోసియేషన్ తరఫున స్వర్గ శ్రీమతి కలిపిలి రాజేశ్వరి మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం మనం ఈ గవర్నమెంట్ ఉన్నాం సంక్రాంతి పండుగకి సంబరాల్లో భాగంగా ఉన్నాం పట్టణంలో సంక్రాంతి మూడు రోజుల ముందుగానే వచ్చినట్లుంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఢిల్లీ సార్ సార్ని కూడా బ్యాన్స్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్ ప్లీజ్ వెల్కమ్ సార్ ప్రతి సంవత్సరం కూడా మీ ప్రజెన్స్ ఎప్పుడు మాకు సంతోషంగా ఉంటుంది సార్ థ్యాంక్ యూ అలాగే గత కొద్ది సంవత్సరం నుంచి కూడా కలిబిలి రామ్ ప్రసాద్ గారు తన సొంత నిధులతో రమేష్ రెండు చైతన్య పరచాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ పట్టణంలో క్రికెట్ టోర్నమెంట్ను అనేక సంవత్సరాలుగా నిర్వహించడము ఆన్వాయితీగా జరుగుతున్నది అలాగే వారి శ్రీమతి గారైనటువంటి శ్రీమతి కలిమిలి రాజేశ్వరమ్మ గారు ఇటీవలే మరణించిన విషయం కూడా మనందరికీ తెలిసినదే ఆయనకి మనసులో ఎంతో బాధ దుఃఖం ఉన్నా కూడా ఆమెకి కళల పట్ల ఇటువంటి స్పోర్ట్స్ పట్ల మార్యక్రమాన్ని గతంలో కంటే కూడా వైభవంగా పెద్దల సమక్షంలో చేపట్టడము చాలా సంతోషకరమైన విషయము అలాగే ఇక్కడ ఇంకా పెద్దలు అనేక మంది ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెప్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి పట్టణం పరిధిలోని యువకులందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఈ కార్యక్రమాల్ని పాల్గొని ఈ క్రీడలలో గెలుపడం సహజం కాబట్టి గెలిచినా ఓడినా కూడా మన యొక్క వెంకటగిరి పేరు నిలబడే విధంగా స్పోర్టివ్గా మీరందరూ కూడా ఆడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చేయలేరమ్మా రాజేశ్వరి లెక్కలు చెప్పేసి వారి వారికి ఈరోజు కలిగూరి రామ్ ప్రసాద్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన టోర్నమెంట్ క్రికెట్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నమస్కారం చేస్తూ సేవ చేసుకుందాం జయహర్ థ్యాంక్ యూ అన్న ఇప్పుడు ఢిల్లీ వ్యవసాయం మాట్లాడేసిందిగా కోరుతున్నాం రెండు మాటలు సార్ ఎప్పుడు మీ టోర్నమెంట్ కి సంబంధించి రెండు మాటలు ఈ కలిమిలి రాజేశ్వరమ్మ మెమోరియల్ ఈ టోర్నమెంట్ కి ముఖ్య కారకులైన కలవీణ్ రాంప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీ సీనియర్ నాయకులు వారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత మంచి టోర్నమెంటు వారు గత ఏడు సార్లుగా చేసినట్టే ఈసారి కూడా వారు చేయడం దానికి నన్ను పిలవటం చాలా సంతోషం అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కౌన్సిలర్లకి ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి ఈ టోర్నమెంట్లో పాలు దానికి వచ్చిన క్రీడాకారులందరికీ క్రికెట్ క్రీడాకారులకి ఇతర వెంకటగిరి పౌరులకి మీడియా మీడియా మిత్రులకి ప్రెస్ మిత్రులకి ఇతర శాటిలైట్ ఛానల్ వారికి మీ ప్రెస్ వారికి యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అడ్వాన్స్ సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కొన్ని విషయాలు నేను గతంలో కూడా చెప్పాను మళ్ళీ కూడా ఈ సందర్భంలో చెప్పాల్సిన అవసరం ఉంది వెంకటగిరికి క్రికెట్కి సంబంధం చాలా ఉంది వెంకటగిరి ఒక చిన్న పట్టణం అయి ఉండొచ్చు కానీ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ చరిత్రలో వెంకటగిరిది ప్రధాన స్థానం అని సగౌరవంగా ఒక వెంకటగిరి పౌరుడిగా చెప్పుకుంటున్నాను ఎందుకంటే ఈ వెంకటగిరి ఇటువంటి చిన్న పట్టణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు ఏడు మంది రంజి ట్రాఫీ ఆడారు ఒక ఊరు నుంచి ఏడు మంది రంజి ట్రాఫీ ఆడాలంటే మన జిల్లాలో అయితే జరగలేదు బహుశా గుంటూరు విశాఖపట్నం విజయవాడ అటువంటి పెద్ద పట్టణాల్లో తప్ప ఇంత చిన్న పట్టణం నుంచి ఏడు మంది ఆడటం అనేది నిజంగా అది చాలా గర్వంగా మనం మంగడి క్రికెట్ అభిమానులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఈ తరానికే కాదు రాబోయే తరాలు కూడా చెప్పుకోవచ్చు ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే మన రాష్ట్రంలో తొలి టఫ్ క్రికెట్ అంటే ఈరోజు క్రికెట్ అంతా టఫ్ పైన జరుగుతుంది గతం పూర్వంలో భారతదేశంలో టర్ఫ్ వికెట్లు లేనప్పుడు బ్యాటింగ్ వికెట్స్ పైన జరిగేది టర్ఫ్ వికెట్ కూడా మన వెంకడీరులో ఇప్పుడు ఎక్కడైతే సితారా బంగ్లా అంటారో ఫస్ట్ టర్ఫ్ వికెట్ కూడా అక్కడే వేయటం జరిగింది ఫస్ట్ టర్ఫ్ వికెట్ పైన రంజీ ట్రోఫీ మ్యాచ్ కేరళ ఆంధ్రప్రదేశ్ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుకుంటాయి ఇప్పుడు నాట్ రాంగ్ అక్కడే అక్కడే జరిగింది అది కూడా ఒక గర్వకారణం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అదేవిధంగా ఇంకొక చిన్న తమాష అయిన విషయం ఉంది సరే మీరు వినాల నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం విడిపోలేనప్పుడు అప్పుడు మన క్రికెట్కి ఇక్కడ అవకాశం మన తెలుగువారికి చెన్నైలో క్రికెట్ ఆడే అవకాశం దొరకలేదు మన తెలుగు భాషకి వారు తమిళన్లు కాబట్టి మనకు అంత అవకాశం లేని దానివల్ల మా తాతగారు అప్పుడు స్వర్గీయ వివి ఆర్కే యాచేంద్ర గారు వారు ఇంకొంతమంది పెద్దలు మన రాష్ట్రానికి చెందిన పెద్దలు కర్నల్ సికే నాయుడు అంటే మన ఇండియన్ క్రికెటర్ అయినా మన తెలుగువారే బరోడాలో సిట్లయి ఇండియా కడుతూ ఉన్నారు ఆయన సహాయంతో ఆంధ్రాకి తొలి అంటే బ్రిటిషస్ ఏర్పడించింది కాకుండా తొలి క్రికెట్ అసోసియేషన్ ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ అని ఒక పద్మూడు జిల్లాలతో మాకు వేరే క్రికెట్ అసోసియేషన్ కావాలని ఏర్పాటు చేసుకున్నారు ఏ పదమూడు జిల్లాలు ఏ ప్రాంతం అయితే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు తిరుపతి నుంచి కర్నూలు వరకు ఆ రోజు పంతొమ్మిది వందల యాభై మూడులో అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడలేదు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడింది పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్ల ఏ ప్రాంతం అయితే ఫస్ట్ క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయిందో అదే యాభై ఆరులో రాష్ట్రం అయింది దాని తర్వాత అదే ప్రాంతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో వచ్చింది ఈ రోజుకి రాష్ట్రం విడిపోయిన ఆ పదమూడు జిల్లాలే ఉన్నాయి దీనికి నాంది క్రికెట్ అని మనం సగౌరవంగా చెప్పుకోవచ్చు ఈ భౌగోళిక స్థానం ఏదైతే ఈ రోజు మన రాష్ట్రంగా ఉందో అది క్రికెట్ వల్ల ఏర్పడిందని నేను చాలా సగౌరవంగా చెప్తున్నాను దీన్ని అందరూ గుర్తు చేసుకోవాల్సింది అదేవిధంగా మన పెద్దలు వెంగడిగిరికి క్రికెట్కి ఎంతో నేను కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాలు ఉండటం జరిగింది క్రికెట్ అనేది ఈనాటిలో చాలా డబ్బులు ఉన్నాయి అడ్వర్టైజ్మెంట్ వల్ల టీవీ రైట్స్ వల్ల చాలా డబ్బులు వస్తున్నాయి అసోసియేషన్స్ ఉన్నాయి కానీ ఇవన్నీ ఏమి లేని రోజులు కనీసం ట్రైన్ టికెట్ రంజి ట్రాఫిక్ ఈ రోజు రంజీ ట్రాఫిక్ లేరు అంటే మినిమం ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటారు ఎయిర్లో ట్రావెల్ చేస్తారు అది తప్పు చేయరు ఆ రోజుల్లో సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ టికెట్లు కూడా లేని రోజుల్లో మా కుటుంబం దాన్ని పోషించడం జరిగింది కాబట్టి ముఖ్యంగా దాని విలువ నాకు కూడా తెలియలేదు అసోసియేషన్లో భాగమైనంత తెలిసింది మా తాతగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆయన క్రికెట్ పైన చూపించిన ఆ రోజులో చూపించిన తక్కువ ఏ రోజైతే క్రికెట్ అయితే కొంచెం తెలియము ఇది ఈ సందర్భం క్రికెట్ టోర్నమెంట్ సందర్భం కాబట్టి నేను ఈ క్రికెట్కి సంబంధించి నాలుగు విషయాల మీద పంచుకోదలుచుకున్నాను మళ్ళీ అవకాశం ఇచ్చిన రామ్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఐ విషయం ఆల్ ద బెస్ట్ వారు కండక్టింగ్ దో టోర్నమెంట్ సక్సెస్ఫుల్లీ అండ్ ఆర్గనైజర్స్ కూడా నా వేరే విషయస్ తెలియజేస్తూ ప్లేయర్స్ అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడండి దయచేసి గెలుపు ఓటమి ఒకటిగా తీసుకోండి ఎవరో ఒకరు గెలవాలి కాబట్టి ఎందుకంటే జీవితంలో స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది చాలా ముఖ్యం మిగతా వాళ్ళు జీవితం చూసిన దానికంటే స్పోర్ట్స్ మెన్ చాలా బాగా చూస్తారు చాలా పాజిటివ్ తో పడతారు గెలుపు ఓటమి అనేది ఒకటిగా తీసుకుంటారు కాబట్టి జీవితంలో వచ్చే ఎగురు ఎగురు కూడా ఒకటిగా తీసుకొని జీవితంలో అత్యధిక స్థానానికి పోయేదానికి క్రీడ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని కల్టివేట్ చేసుకొని ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలా వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్ ఆడాలని మీ అందరికీ కోరుతూ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై పోలేరమ్మ జై జై వెంకట సర్వజ్ఞ యాజంద్ర గారు కొంచెం తక్కువ చెప్పారు క్రికెట్ గురించి యాక్చువల్లీ ఇక్కడ క్రికెట్ ఉంది అని అంటే ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి కంటిన్యూస్ కాంట్రిబ్యూషనే స్టార్టింగ్ ఫ్రమ్ ఓల్డర్ జనరేషన్స్ అది ఇష్టంతో కొందరు చేస్తారు కొనసాగించాలని కొందరు చేస్తారు ఆడకపోయినా కూడా వి విషుడ్ ఆల్ బీ హ్యాపీ అండ్ ప్రౌడ్ దట్ వీ హ్యావ్ రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ కళలను ప్రోత్సహిస్తూ అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కలిపి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు వారికి అభినందనలు నాకు ఇప్పుడు చిన్న కంప్లైంట్ ఉంటుంది అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది నేను టైం మెయింటైన్ చేస్తాను ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నన్ను కానీ పిలిస్తే లెట్స్ డూ ఇట్ అర్లీ ఇన్ ద మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా కలుస్తాం ఏమంటారు క్రికెటర్స్ అంతా ఆల్రెడీ మీరు గ్రౌండ్స్కి వస్తున్నారంట కదా వచ్చి మళ్ళీ తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చేవారంట కదా అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ విధంగా స్టార్ట్ చేస్తాం ఒకవేళ కానీ పిలుస్తాయి ముఖ్య అతిథిగా సార్ మీరు ఇందాక చెప్పింది విన్నా సీకే నాయుడు గారి గురించి ఐ థింక్ దర్ ఇస్ అ టోర్నమెంట్ ఆర్ అ టఫీ ఆఫ్టర్ హిమ్ ఉంది కదా ఉన్నాయి అదే విన్నా నేను క్రికెట్ ఇప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా వెంకట జనానికి అందరూ తెలుసు నాది ఫుట్బాల్ కదా ఆ టోర్నమెంట్ కూడా పెట్టా నేను ఇంకో ఆయన ఒకరో ఒకరు ఆట ఉంటాం అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటా మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి బట్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ టు ఆల్ ది ప్లేయర్స్ సంక్రాంతి సంబరాలు మొదలైనవి పండగలు బాగా చేసుకోండి అందరం కలిసి ఉంటాం కలిసి ఉంటాం ఒకరికొకరు ఉంటాం అని తెలియజేస్తూ వన్స్ అగైన్ గుడ్ లక్ టు ఆల్ ది ప్లేయర్స్ థ్యాంక్ యూ అదేవిధంగా మీడియా మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అతిథులు నేదురుమల్ రామ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా సర్వజ్ఞ యాచేంద్ర గారికి సాయి కృష్ణ గారు అనువార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇరవై ఐదు వార్డుల కౌన్సిలర్ గారికి అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి అదేవిధంగా ఇరవై ఐదు వాటి నుంచి వచ్చేసినటువంటి యూత్కి వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కుమార్ రెడ్డి అని ఒక మాట అన్నారు ఇక్కడ ఈ గ్రౌండ్ విషయం ఇంకా క్లియర్ గా ఉందని ఈ గ్రౌండ్ లో ఇంకా చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి ఒకసారి మీ గమనానికి వచ్చింది తప్పుగా చెప్తున్నాను ఈ గ్రౌండ్ ఇంకా చాలా ప్రాబ్లం లో ఉంది అదేవిధంగా ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం పదకొండు గంటలకి మొదలవుతుంది ఈ సంవత్సరం కొంచెం ఎర్లీగా పెట్టడం వల్ల అందరూ డిస్టర్బ్ అయినట్టున్నారు గతంలో టూ ఇయర్స్ ఈ ప్రోగ్రాం జరగలేదు దానికి కారణం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు దానికి నేను సారీ చెప్తున్నాను అది నా వల్ల జరిగిందా లేదా అనివార కారణాల వల్ల జరిగిందా తెలీదు ఇంకెప్పుడు అలా జరగడానికి ఛాన్స్ ఇవ్వను ఛాన్స్ తీసుకోను కూడా దయచేసి అది దానికి నన్ను క్షమించండి ఎదురు చూసి మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి అది జరగనందుకు బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వచ్చి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సంక్రాంతి ఇంట్లో పండగ ఉండొచ్చేమో కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ కావచ్చు జాబ్స్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కావచ్చు ఓన్లీ సంక్రాంతి అంటే వెంకటగిరిలో విశోదయ గ్రౌండే కనిపిస్తుంటుంది ఈ ఆరు రోజులు దానికి అది మిస్ చేసినందుకు మిస్ అయినందుకు సారీ చెప్తున్నాను ఈ అవకాశాన్ని ఇచ్చిన వెంగడగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే వచ్చేడండి మీరు సార్ వర్స్గా వచ్చేసేయండి అటు రైట్ సైడ్ నుంచి ప్లీజ్ రైట్ సైడ్ ఫోర్త్ వార్డు అలాగే ఫిఫ్త్ సిక్స్త్ సిక్స్ సిక్స్త్ అలాగే సెవెంత్ వార్డు ఎయిత్ వార్డు నైన్త్ వార్డు టెన్త్ వార్డు చిన్నారు నృత్య ప్రదర్శన చేసినటువంటి పిల్లలు కూడా స్వయంగా నెక్స్ట్ నైన్త్ వార్డు ఇప్పుడు నైన్త్ వార్డు నైన్త్ వార్డు మాజీ చాంపియన్స్ కూడా ఉన్నారు వాళ్ళు టెన్త్ వార్డు پڑو 21واں کپتان 21واں کپتان یار رکنی جو پٹکون تے انوں جو 300 چاڑی میں یار چائے صحیح چمتا چاہتے جو سچ کر دے تھینک یو క్లియర్ రా అంటే ఏడొక విజిట్ కండిస్తావా ఫోటోగ్రాఫ్ అంటే ఎండి నీ ఓ వెనక రన్నా బా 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 ఎనక సారీ కొంచెం బాబాయి ఎనమి ఆర్ ఆర్ గణపదాలు ను వితి అంటే వెనక రన్నా వజ్రండి విజిట్ కండిస్తావా 다 <laughs> <laughs> <laughs>